ఫలించిన చర్చలు, నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు. నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు చేసిన యెమెన్ అధికారులు. ప్రతి సమస్యకు చర్చల ద్వారానే సమస్యకు పరిష్కారం లభిస్తోంది. భారతీయ నర్సు నిమిషప్రియ విషయంలో అదే జరిగింది. యెమెన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న కేరళ నర్సు నిమిషప్రియకు భారీ ఊరట లభించింది. ఆమె ఉరిశిక్ష రద్దు చేసేందుకు యెమెన్ అధికారులు నిర్ణయించారు. సోమవారం అర్ధరాత్రి ఈ నిర్ణయం వెలువడింది. ఈ మేరకు భారత గ్రాండ్ ముఫ్తీ, సున్నీ లీడర్ కాంతపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ కార్యాలయం నుంచి ఈ ప్రకటన చేశారు. అయితే భారత విదేశాంగ శాఖ నుంచి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ఈ నిర్ణయానికి ముందు యెమెన్ రాజధాని సనాలో అత్యున్నత సమావేశం జరిగింది. ఈ భేటీలో ఉత్తర యెమెన్ అధికారులు, అంతర్జాతీయ దౌత్య ప్రతినిధులు పాల్గొన్నట్లు సమాచారం. నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు కోసం భారత గ్రాండ్ ముఫ్తీ విజ్ఞప్తి మేరకు యెమెన్లోని సూఫీ ముఖ్య పండితుడైన షేక్ హబీబ్ ఓమర్ బిన్ హఫీజ్ ఒక బృందాన్ని చర్చల ఏర్పాటు చేశారు. అలాగే అబూబకర్ ముస్లియార్ ఉత్తర యెమెన్ ప్రభుత్వంతో పాటు అంతర్జాతీయంగా మధ్యవర్తిత్వం జరిపారు. దీంతో చర్చలు ఫలించడంతో ఆమె ఉరిశిక్ష రద్దుకు యెమెన్ అంగీకరించినట్లు ముఫ్తీ కార్యాలయం తెలిపింది.